హాయ్ అండి, ఇది ఎలా సాధ్యపడిందో మీరైనా కొంచెం చెప్పగలరా? చూడండి, పేపర్ ఫుల్ పేపర్ అండి, ఎక్కడ ఎటువంటి జాయింట్ లేదు. ఎటు ఫోల్డ్ చేసినా సరే మళ్ళీ ఫుల్ పేపర్ సైజ్ వస్తుంది. మా ఫ్రెండ్ సాల్వ్ చేస్తాడేమో చూద్దాం రండి. అంతా ఒకటే పేపర్, గ్యాప్కి సరిపోవాలి కదా, ఎలాగైంది? ఒకటే పేపర్ అదంతా, ఎటు పక్క చూసినా సరిపోతుంది. ఎలా
ఎలాగ ఈ పక్క కట్ చేసావు, ఈ పక్క ఇక్కడ ఇదే కట్ అయ్యి ఉండాలి.
కట్ అవ్వలేదు కదా మరి. పోనీ అలా కాదు, ఇటు పక్క కట్ చేయాలి, అటు పక్క కట్ అవ్వాలి కదా మరి.
అమ్మా, ఏం తెలివితేటలు ఉపయోగించావురా.
ఎస్, ఏమీ లేదండి, పేపర్ని ఈ విధంగా రెండు సైడ్లు కట్ చేసుకోవాలండి. ఈ రెండింటికి మధ్యలో ఇక్కడ కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఫోల్డ్ చేసే విధానం జాగ్రత్తగా చూసుకోవాలండి. జస్ట్ ఆ చివరి పట్టుకొని జస్ట్ పేపర్ని టర్న్ చేయండి. టర్న్ చేసి బ్యాక్ సైడ్కి తిప్పేయండి. అంతేనండి, magic ఏం లేదు. మీ పిల్లలకి చేసి చూపించండి, చాలా అమేజింగ్గా ఫీల్ అవుతారు.